మఠంలో ఉన్నటువంటి బిరుదులు ఏవైతే ఉన్నాయో ఆ బిరుదులు నేతి బీరకాయలు కాకూడదు. నేతి బీరకాయలో నెయ్యి లేదు. మఠంలో వచ్చేటువంటి జగద్గురువులమైన మనకు బిరుదులు ఉన్నాయి కానీ బిరుదులకు తగ్గట్టుగా యమ నియమాసన ప్రాణాయామాదులు లేవు అనేటువంటి అపప్రథ రాకూడదు అని దాన్ని దృష్టిలో ఉంచుకున్నటువంటి వారి నైరంతర్యంగా ఇటువంటి సాధనను కొనసాగిస్తూ ఉండేవారు. శ్రోతలారా, ఎక్కడెక్కడ ఏమేం జరుగుతున్నదో అదంతా కూడా వారికి తెలుస్తూ ఉండేది. ఎవరెవరు తనను గురించి ఏమనుకుంటూ ఉంటారో అదంతా కూడా వారికి తెలుస్తూ ఉండేది. ఈ విధంగా అనేక రకాలైనటువంటి సాధన కొనసాగిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఒకనాడు శృంగేరి క్షేత్రానికి ఒక టెలిగ్రామ్ వచ్చింది. ఆనాటి కాలంలో టెలిఫోన్లు, టెలిగ్రాములు తప్ప ఇంకేం విస్తారంగా ఉండేవి కాదు కదా. మహా పెద్ద మహాసంస్థానం కాబట్టి ఆ సంస్థానానికి ఆ వ్యవస్థ ఉండేది. ఏమని వచ్చినది టెలిగ్రాము? ఒక అన్న తన తమ్మునికి అనారోగ్యమైనది, ఈ విషయాన్ని స్వామివారికి తెలియపరిచి ఆరోగ్యమయ్యేట్టుగా ఒకసారి వారిని ధ్యానం చేయమనండి అని టెలిగ్రామ్ వచ్చినది. ఆనాటి కాలంలో శ్రీకంఠ శాస్త్రి గారు మఠానికి సంబంధించిన వ్యవహారాలన్నీ చూస్తూ ఉండేవారు, మహా ఉపాసకులు వారు. ఈ వచ్చినటువంటి వార్తను శ్రీవారికి తెలియపరచాలి అంటే ఎట్లా తెలియపరచాలి? ఎప్పుడు బాహ్య ప్రపంచానికి వస్తారో తెలియదు. లోపలికి వెళ్ళినారు, అంతర్లీనమైనారు అని అంటే 7 రోజులు, 8 రోజులు, 10 రోజుల దాకా బాహ్య ప్రపంచానికే వచ్చేవారు కాదు. ఈ విధంగా ఆయననే సతమతం అవుతూ ఉంటే ఈ వచ్చినటువంటి సమస్యను ఆయన ఎదుట ఉంచితే దీనికి పరిష్కారం చెప్తారా అసలు అని అనుకున్నారు. 4 రోజుల తర్వాత ఏదైతే అదవుతుందిలే అని ఆ వచ్చినటువంటి వార్తను పట్టుకొని స్వామివారి సమీపానికి వెళ్ళినారు, లోపలికి, అంతర్గృహంలోకి. ఏమయ్యా శాస్త్రి గారు, మీకేదో వార్త వచ్చినది కదా అన్నారు. వారికి తెలిసిపోయినది, మీకేదో వార్త వచ్చినది కదా. వచ్చినదండి అని ఆ వచ్చిన వార్తను కింది మీదుగా చెప్పడం ప్రారంభించినారు. ఏమని చెప్తున్నారు? నిజానికి మనం ఏం చెప్పుకున్నాము? ఒక అన్నగారు ఆ వార్తను పంపినాడు, మా తమ్మునికి అనారోగ్యమైనది, స్వామివారిని ఆశ్రయించి మాకు మేలు జరిగేట్టుగా ధ్యానం చేయమనండి అని. కానీ ఇప్పుడు శ్రీకంఠ శాస్త్రి గారు ఏం చెప్తున్నారు అని అంటే, ఒక తమ్ముడు వార్తను పంపించినాడు, అన్నగారికి అనారోగ్యమైనది, వారికి ఆరోగ్యం అయ్యేందుకు మీరు ధ్యానం చేయాలి. అయితే మీరు సక్రమంగా చూడనట్టుగా ఉన్నది, ఒక్కసారి ఆ వార్తను మళ్ళీ చూడండి. అన్న తమ్మునికి పంపినాడా, తమ్ముడు అన్నకు పంపించినాడా? ఇదేమిటి స్వామివారు ఎట్లా అంటున్నారు? చూసే వరకు అన్న తమ్మునికి పంపినట్టుగా ఉన్నది. తాను తమ్ముడు అన్నకు పంపించినట్టుగా మాటను చెప్పినాడు.
ఇది విని ఆశ్చర్యచకితుడైనాడు శ్రీకంఠ శాస్త్రి. అప్పుడు శ్రీకంఠ శాస్త్రి గారితో చంద్రశేఖర భారతీ స్వామి వారు ఏమంటూ ఉన్నారు అంటే, ఏమయ్యా, మేము ఏదైనా పొరపాటు చేస్తే చేయవచ్చును, కానీ మీ బోటి వాళ్ళు పొరపాటు చేయవచ్చునా అంటే ఆ పాటికి ఎట్లా అయిపోయినది పరిస్థితి అని అంటే, చంద్రశేఖర భారతీ స్వామి వారు అంటే ఒక ఉన్మత్తులు, వారికి ఉన్మాదం లేసినది, ఒక పిచ్చి లేసినది అని అనుకుంటూ ఉన్నటువంటి సమయంలో వారు ఈ ఘటన సమయంలో శ్రీకంఠ శాస్త్రి గారితో అన్న మాటలు ఏమిటి? మేమేదైనా పొరపాటు చేస్తే చేయవచ్చును, కానీ మీరు మంచివారు కదా, మీకు ఏ విధమైనటువంటి ఉన్మాదాలు లేవు కదా, మీరు అన్న పంపిన దాన్ని తమ్ముడు పంపినాడు అనే మాటను ఎట్లా చెబుతారు? ఒక్క విషయంలోనే ఇట్లా ఉంటే మఠానికి సంబంధించినటువంటి వ్యవహారం అంతా ఏమైపోవాలి అంటే ఆశ్చర్యచకితులైపోయి ఆనాటి నుండి బహుజాగ్రత్తగా జీవనాన్ని కొనసాగించేవారు శ్రీకంఠ శాస్త్రి గారు. ఇట్లా ఉంటూ ఉండగా ఒకనాడు విపరీతంగా వర్షం పడుతూ ఉన్నది. శృంగేరిలో ఎప్పుడూ వర్షం పడుతూనే ఉంటుంది. వర్షం వద్దు అనంటే గురువుగారు స్మరణ చేయాలి, ఋష్యశృంగుని ప్రార్థన చేస్తే ఆగిపోతుంది. వర్షం కావాలి అంటే ఋష్యశృంగుని ప్రార్థన చేస్తే మళ్ళీ వర్షం వస్తుంది. ఏ సమయంలో వర్షం వచ్చేది తెలియదు. అర్ధరాత్రి విపరీతంగా వర్షం పడుతున్నది. ఇంతలో ఒక పరిచారకుణ్ణి పిలిచినారు చంద్రశేఖర భారతి స్వామివారు. అర్ధరాత్రి పూట ఎందుకు పిలుస్తున్నారు స్వామివారు? వాడు నిద్ర మధ్యలో లేచి అలసత్వంతో కూడుకున్నవాడి స్వామివారి సమీపానికి వెళ్ళి నిలబడ్డాడు. ఏమిరా, అవతలి తీరంలో గ్రామంలో ఫలానా పండితుల వారు ఇంటిలో చాలా జారిపడ్డాడు, ఆయనకు చాలా బాధ అవుతుంది, లేవలేకపోతున్నాడు, వెళ్ళి లేపిరాపో అన్నాడు. మధ్యరాత్రి 2 అవుతున్నది. ఇప్పటి కాలంలో విద్యాతీర్థ సేతు ఉన్నది కాబట్టి వచ్చినా ఒక 15-20 నిమిషాల్లో రాగలుగుతాం. కానీ భయంకరమైన వర్షం పడుతున్న సమయంలో పడవను కట్టుకొని ఆ తుంగానదిని దాటి ఉత్తర తీరానికి వచ్చి శృంగేరిలో ఆ గ్రామం ఇంటికి వెళ్ళి, ఈ స్వామివారు నాకు ఆదేశాన్ని జారీ చేస్తున్నారు కానీ చేయడమా చేయకపోవడమా, పోదాము అనంటే వాన పడుతూ ఉన్నది, వెళ్ళకూడదు అని అనుకుంటే గురువుగారి యొక్క ఆదేశం అయి ఉన్నది. సతమతమవుతున్నాడు, వెళ్ళడమా వెళ్ళకపోవడమా. అరగంట తర్వాత మళ్ళీ స్వామివారు, ఏమిరా ఇంకా వెళ్ళలేదా నీవు అన్నారు. వెళుతున్నాను స్వామి, వెళుతున్నాను. బయలుదేరినాడు, వెళ్ళినాడు. వెళ్ళే వరకు ఏ సంకేతాన్ని ఇచ్చినారో స్వామివారు ఆ ఇంటి ముందుకు వెళ్ళి తలుపులు కొట్టే వరకు ఆ ఇంటిలో ఉన్నటువంటి శాస్త్రి గారు తలుపులు తీసినాడు. అయ్యా, ఇక్కడేమో జరిగినది అని మా స్వామివారు ఆదేశాన్ని జారీ చేసినారు, నీవు వెళ్ళి తొందరగా వారిని లేవలేని పరిస్థితుల్లో ఉన్నారు, లేపి రమ్మన్నారు, ఇక్కడేమైనా జరిగినదా అని అడిగితే అప్పుడు ఆ శాస్త్రి గారు అంటూ ఉన్నాడు, నేను మూత్ర విసర్జన చేయడం కోసమే బయటికి వెళ్ళినాను, కాలు జారి కింద పడ్డది, రెండు కాళ్ళు చరుసకబడ్డాయి, లేద్దామంటే లేచే పరిస్థితి లేకుండా ఉండింది. సుమారు అరగంట సేపు ప్రయత్నం చేయగా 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 నా కాళ్ళు ఒక చోటికి వచ్చినాయి, లేచి నేను లోపల దాకా రాగలిగినాను అని చెప్పినాడు. సుమారు 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఆ గ్రామము. తుంగానది అవతల తీరంలో ఉంటారు స్వామివారు. విపరీతమైనటువంటి వర్షం పడుతున్నది. ఎట్లా తెలిసింది స్వామివారికి? ఇట్లా మిమ్మల్ని లేపి రమ్మన్నారు నన్ను అని అంటే వారి అనుగ్రహంతో నేను లేచినాను అని ఆ శాస్త్రి గారు, నేను ఇప్పుడు క్షేమంగానే ఉన్నాను, లేచినాను, నా పనులు చేసుకుంటున్నాను అని తెలియపరచు అని ఆ దూతకు చెప్పినారు. తర్వాత మళ్ళీ నాలుక కొరుక్కొని, నేను జారిపడ్డ విషయాన్ని గమనించిన స్వామివారు నేను చక్కగా ఉన్నా అనే విషయాన్ని గమనించకపోతారా, నేను ఎంత మూర్ఖుణ్ణి అని, నాయన నువ్వు చెప్పవలసిన అవసరం లేదు, స్వామివారు నా విషయాన్ని గమనించే ఉంటారు. ఇవన్నీ ఎట్లా సంక్రమిస్తాయి? ఏ పరమాత్మ సర్వవ్యాపకుడై ఉన్నాడు అని వేదశాస్త్రాలు చెబుతూ ఉన్నాయో, ఉపనిషత్తులన్నీ ఉద్ఘోషిస్తూ ఉన్నాయో, ఆ పరమాత్మ యొక్క స్వరూపాన్ని పొందితే చాలు. పరమాత్మ ఎక్కడ ఉన్నాడు? పరమాత్మ ఎక్కడ ఉన్నాడు? కేవలం ఒక ఈ రూములో మాత్రమే ఉన్నాడు, కేవలం ఒక నా శరీరంలో మాత్రమే ఉన్నాడు అంటామా? ఆకాశము ఏ విధంగా ఆకాశవత్ సర్వగతశ్చ నిత్యః, ఆకాశము ఏ విధంగా సర్వగతమై ఉన్నదో పరమాత్మ కూడా సర్వగతమై ఉంటాడు. సర్వగతమై ఉన్న పరమాత్మ నాకంటే వేరు కాదు అనే భావం అనుభవపూర్వకంగా వచ్చినదనుకో, అంతటా వాడు ఉన్నాడు అన్న తర్వాత వీడు పరిగెత్తే వరకు వాడు అక్కడ ఉండనే ఉంటాడు.